అది జీ బాబా దిదుగో జిల్ జిల్ ఆది కాదు ఆ కదా అవును అవునా మంచి మూడ్ లో ఉంది ఆదంట ఎందుకు అవున నొప్పి మంచిది అవును అవున మాజీ ఈ విషయం పొద్దునే చెప్పొచ్చు కదా రాత్రి పూట చెప్పవేంట అమ్మా మీకు మంచి డిన్నర్ చేసి పెడదామని ఆహా ఏం కావాల అడుగు మంచి వంటకాలు చేసి పెడతాను టైగర్ ప్రాన్స్ కొరమేను కోడి కజ్జలు తీసుకొస్తావు బావా బావా అమ్మాజీ చూసుకొస్తావాడగాలే గాని విశాఖపట్నం విశాఖపట్నం మడత పెట్టి బావా అమ్మాజీ నీ సుకుమారమైన చేతులతో ఈ చేపలు తోగుతానంటున్నావా వద్దు నే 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 తావుతా నేను నీకోసమే నది ఇదితో నది అమ్మాజీ అమ్మాజీ రాబే నా చెల్లియా చెల్లియా రాబేనా చెల్లియా తొందరగా రాబే నా చెల్లియా పోతున్నా చెయాడికి నా చెయా ఈ రోజు మీ పుట్టినరోజు కదా అందుకని మా బావ మీకు ఇవన్నీ చేసి పెట్టమన్నారు అవును ఈ రోజు మీ పుట్టిన పుట్టిన రోజు అవును పుట్టినరోజా అనుకోని మా అమ్మాజీ నా చేత కొరమీలు తెప్పించి కసకస తోవించి ముక్కలు ముక్కలు చేసి పులుసు పెట్టి క్యారేజీ లో పెట్టుకుని తెచ్చింది సార్ ఏంటో గేర్ బాక్స్ పగిలిపోతుంది ఎందుకు సార్ కొంచెం నవ్వా నవ్వుతూనే ఏంటిది నవ్వా అవును సార్ నా ఫేస్ మ్యాను ఎంత నా పరిస్థితుల్లో ఉన్న దరిద్రుడు ఇంత గట్టగలండి సార్ సైలెంట్ సార్ పగిలిపోతుంది అమ్మాజీ జాగ్రత్తగా వడ్డించమ్మా ముళ్ళు తీసి వడ్డించు మావో గారి గుచ్చుకుంటాయి సార్ మీరు తినగా మిగిలిపోయింది ఉంటే ఈ బొచ్చలో పడేయండి సార్ నా పుట్టినరోజు తింటాగే నీ వంట కూడా చాలా అందంగా సార్ సార్ మీకు ఏ మాంసం అంటే ఇష్టం సార్ నరమాంసం అమ్మో లేదు కదా ఇది తింటే నన్ను ముక్కల ముక్కల కింద కోసి పోరుకొని క్యారేజీ లో పట్టుకొచ్చేది వీరి కోదండవ్ర దేవుడు వెల్కమ్ టు విశాఖపట్నం మీరు చాలా నువ్వు ఇంటికి వెళ్ళు బావగారితో చిన్న రాజకార్య మాట్లాడి పంపుతాను ప్రయాణం చేసి వచ్చాం కదా రేపు కలుద్దాం లేడివే మా అమ్మాయిని వదిలిపెట్టి ఉండలేకపోతున్నావా అరగంట గంటలు వదిలిపెడతానయ్యా బాబు రామా బయలుదేరు శ్రీకాంత్ ఏం మాట్లాడాలో చెప్పండి ఆ పెళ్ళై పది రోజులు అయ్యేసరికి చాలా ధైర్యం నేను నేనిప్పుడు జమునిచ్చిన మరణ వాంగ్మూలాన్ని రివాల్వర్ మీద తీసిన నీ ముద్దలని కోర్టులో సబ్మిట్ చేస్తే నువ్వు సరా సరి మీకెంత డబ్బు కావాలి ఆహా డబ్బు కోటీశ్వర్రాలి మెడలో మూడు ముళ్ళు వేసేసరికి మూడే మారిపోయిందిరా మారిపోయిందిరాని లక్ష చాలా లక్ష నేను అడిగింది నిజంగా ఇస్తావా నువ్వు ఆ ఇస్తాను ఇంకేం కావాలో చెప్పండి నీ పెళ్ళాన్ని చంపి పెట్టాలి చంపిన తర్వాత ఆస్తి మొత్తం మీకు వస్తుంది ఒక కోటి నీకు ఒక కోటి నాకు యూఆర్ డూయింగ్ ఇట్ యు ఆర్ డూయింగ్ ఇట్ లేకపోతే ఉరి వేలాడతాం మైండ్ అట్ హలో బావ గారు బాగున్నావమ్మా నువ్వు నూరేళ్ళు జీవించాలమ్మా ఏం బావగారు బిజీగా ఉన్నారా పై జయంతి నిన్ను పెళ్లికొద్దు పిలుస్తుందే ఏమిటి తట్టిందా మదర్ ప్లాన్ తట్టింది గో ఏమిటది నన్ను ఉరికంప వెక్కించి నా ప్రాణం తీయండి డోంట్ బీ సిల్ నువ్వు చచ్చిపోతే తను బ్రతకలేదనే కదా నీ పెళ్ళా నిన్ను మర్డర్ కేసు నుంచి తప్పించింది నాకు కావాల్సింది అది ఒక్కరితో చచ్చి మనిద్దరం ఆస్తి పంచుకోవడం నేను ప్లాన్ చెప్తాను రా నువ్వు కారు నడుపుకుంటూ వస్తూ ఉంటావు సరిగ్గా లెఫ్ట్ అని తిరుగుతుండగా ఎదురుగా లారీ వస్తుంది నువ్వు రైట్ సైడ్ డోర్ తీసుకుని దూకేస్తా కారు వెళ్ళి బైజంతితో సహా లారీని గుద్దేస్తుంది ఏ గుర్తు పెట్టుకో నువ్వు కారు నడుపుకుంటూ వస్తూనే ఉంటావు సరిగ్గా లెఫ్ట్ డోర్ తిరుగుతుండగా ఎదురుగా లారీ వస్తున్నాడు నువ్వు రైట్ సైడ్ డోర్ తీసుకుని దూకేస్తా కారు వెళ్ళి వైద్యించితో సహా లారీని గుర్తి

వైజయంతిని డాక్టర్ చూపించి తీసుకొస్తా పదమ్మా ఏమిటలా చూస్తున్నావు కారు వెనుక సీట్లు నేను ఎందుకు కష్టంలో ప్రత్యక్షం ఉంటానని నేను దేవుణ్ణి కాదు మనోజు వల్ల మీకు ఏ నష్టం రాకూడదని అనుచ్చణం మీ నెడల ఉంటున్నాను నేను చెప్పింది ఏమిటి నువ్వు చేసిందేమిటి చాలా తెలివిగా నీ పెళ్ళాన్ని యాక్సిడెంట్ నుంచి తప్పించానకున్నావా అది కాదు నేను చంపాలని ప్రయత్నించాను కానీ కంగారు పడకు నీ తప్పు కాదని నాకు తెలుసు నీ వల్ల కాదని నేను అర్థం చేసుకొని మర్టర్ స్పాట్లో మార్పులు చేశాను హాస్పిటల్లో ఈ పాటికి వైజయంతిని ఆ ఫారెన్ కుర్రాడు హత్య చేసుంటాడు నో ఎమోషన్స్ పిచ్చివాడ వైజయంతి పోయాక ఇంకో జయంతి మరో చామంతి మంది దొరుకుతారు శవం కోసం ఎదురు చూస్తూ ఉంటూ